ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో చెరువు కట్ట కింద ఉంటున్న గిరిజనులు ఇటీవల మిచౌంగ్ తుఫాన్ వల్ల తీవ్ర ఇబ్బందులు పడి దీనావస్థలో ఉన్నారని ఏ ఆర్ డి స్వచ్ఛంద సంస్థల ద్వారా నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 137 కిట్లు చెరువు కట్ట కింద గిరిజనులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏ ఆర్ డి స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ బషీర్ మాట్లాడుతూ సంస్థ ద్వారా మిచౌంగ్ తుఫాన్ వల్ల ఇబ్బంది పడిన గిరిజనులకు అన్ని మండలాల్లో ఈ విధంగా నిత్యావసర సరుకులు అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైస్ సర్పంచ్ కొండూరు వెంకటరమణారెడ్డి, గిరిజన నాయకుడు రాజేష్ మరియు స్థానికులు పాల్గొన్నారు.
పట్టుకోగలవా? చూడు అమ్మా, ఈ అన్ని మా ఇలా రా పెద్ద. ఎవరన్నా ఇటు అందుకొని పక్కన తీసుకుని. అందరికి నమస్కారం. నా పేరు బషీర్. నేను ఏ ఆర్ డి స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ని. ఇటీవల సంభవించినటువంటి మిచైల్ తుఫాను సందర్భంగా ఈ ప్రాంతంలో ఇందుకూరుపేట, అల్లూరు, కొడవలూరు, విడవలూరు ఈ 4 మండలాల్లో ఈ చల్లాయనాదులు, ముఖ్యంగా గిరిజనులు ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళ జీవితాలు అతలాకుతలమైనాయి. దాంట్లో భాగంగా మేము ఏ ఆర్ డి సంస్థ తరఫున ఈ 4 మండలాల్లోని 40 గ్రామాల్లోని 2200 మంది కుటుంబాల గిరిజనులకి 23 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఒక్కో కుటుంబానికి 1043 రూపాయలు విలువ చేసే వస్తువుల్ని మేము పంపిణీ చేస్తున్నాము. నిన్న అల్లూరు మండలంలో పంపిణీ చేయడం జరిగింది మా ఐటీడీఏ పిఓ గారి సమక్షంలో. అదేవిధంగా మా ఏ ఆర్ డి సిబ్బంది ఈ 4 మండలాల్లో 40 గ్రామాల్లో కష్టపడి వెంటనే తుఫాన్ సంభవించిన మొదటి రోజు నుంచి గ్రామాల్లోకి వచ్చి అందరు వివరాలు సేకరించి ఈ 2223 మంది లిస్టు మాకు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ నిత్యావసర వస్తువులు ఏ గ్రామానికి సంబంధించినటువంటి ఆ గ్రామాల పెద్దలు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, అధికారుల సమక్షంలో పంపిణీ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.